ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్లో 427 పరుగులు చేసి డిక్లేర్ చేసింది టీమిండియా. దాంతో ఇంగ్లాండ్ టార్గెట్ 608 పరుగులకు చేరింది. నాలుగవ రోజు ఆట ముగిసే సమయానికి 3 వికెట్లు కోల్పోయి 72 పరుగులు చేసింది ఇంగ్లాండ్ టీం. ఈ మ్యాచ్ గెలవాలంటే ఇంగ్లాండ్ ఇంకా 536 పరుగులు చేయాలి. ఒకరోజు ఆట 7 వికెట్లు మాత్రమే మిగిలున్నాయి. ఇంగ్లాండ్ రెండవ ఇన్నింగ్స్ మొదలయ్యాక ఓపెనర్ జాక్ క్రాలేని సిరాజ్ డకౌట్ చేశాడు. బెన్ డకెట్ని ఆకాష్దీప్ అవుట్ చేశాడు. జో రూట్ 6 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇండియాపై సింగిల్ డిజిట్ స్కోర్తో జో రూట్ అవుట్ అవ్వడం గత 7 ఏళ్లలో ఇదే మొదటిసారి. ఇండియా గెలవాలంటే బౌలర్లు అద్భుత ప్రదర్శన కనబరచాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఐదవ రోజు వర్షం కురిసే అవకాశం ఉందని వెదర్ రిపోర్ట్ చెప్తోంది. అలాగే ఎడ్జ్బాస్టన్ గ్రౌండ్లో ఒక్క టెస్ట్ మ్యాచ్ కూడా టీమిండియా ఇప్పటి వరకు గెలవలేదు. ఇప్పటి వరకు జరిగిన 8 మ్యాచ్ల్లో 7 సార్లు టీమిండియా ఓడిపోగా ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. వర్షం పడితే ఇంగ్లాండ్కు కలిసొస్తుంది. వర్షం కారణంగా ఒక సెషన్ మ్యాచ్ జరగకపోతే మ్యాచ్ డ్రా అయ్యే ఛాన్స్ కూడా ఉంది. తక్కువ ఓవర్లతో కూడా మ్యాచ్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలా చేస్తే మాత్రం ఇంగ్లాండ్ని ఆల్అౌట్ చేయడం కష్టమవుతుంది. మరి టీమిండియా ఈ మ్యాచ్ని గెలవడానికి వరుణుడు కరుణిస్తాడో లేదో చూడాలి.